దేవుని వాక్యాన్ని చదువుకుందాము. సామెతల గ్రంథము 31వ అధ్యాయము 15వ వచనము.
ఆమె చీకటితోనే లేచి
ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును.
తన ఇంటి వారికి
చాలు, చిన్న ప్రార్థన. తలలోంచి కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించుదాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన గొప్ప దేవ, మహోన్నతుడ, నీ పవిత్రమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నా. చదవబడిన లేఖన భాగంలో ఏ సత్యము దాగి ఉందో దానిని సంఘ స్త్రీలందరితో మాట్లాడి మీరు మహిమ పొందండి. కృప కలిగిన దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు, మహోన్నతుడవు అని నిన్ను ఘనపరుస్తూ నిన్ను ఆరాధిస్తూ ప్రభువా నీ సన్నిధికి వస్తున్నాం. చేరువచ్చిన ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. వాక్యం ద్వారా బలపరిచి నీకు మరింత దగ్గరగా ఎదిగే గొప్ప భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథము 31వ అధ్యాయము 15వ వచనంలో రాయబడినటువంటి లేఖన భాగాన్ని మనం చదివి ఉన్నాం. మరి ఒకసారి ఈ వాక్య భాగాన్ని నేను చదివి కొద్ది నిమిషములు దేవుని యొక్క వాక్యాన్ని మీతో పంచుకుంటా. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును. ఈ యొక్క 31వ అధ్యాయంలో ఒక స్త్రీ ఉంది, మనందరికీ తెలుసు. ఆమె గుణవతి అయినటువంటి భార్య. ఇదే గ్రంథంలో, సామెతల గ్రంథంలో ఒక జార స్త్రీ కూడా ఉంది. జార స్త్రీ ఉంది మరియు గుణవతి అయిన భార్య ఉంది. ఇద్దరు స్త్రీలు ఉన్నారు. జార స్త్రీ పాప సంబంధమైనటువంటిది, గుణవతి అయినటువంటి స్త్రీ పవిత్ర సంబంధమైనటువంటిది. ఈ 31వ అధ్యాయంలో రాజైన లెమూయేలు మాటలు, అతని తల్లి అతనికి ఉపదేశించినటువంటి దైవోక్తులు ఇవి. నా కుమారుడా అని చెప్పి కొన్ని మాటలు చెప్తుంది. చెప్పిన తరువాత ఈ యొక్క 10వ వచనంలో గుణవతి అయినటువంటి భార్య ఎట్లుంటుందో అలాంటి భార్య దొరకడం అరుదు అని చెప్పి ఆమెలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి విషయాలు ఈ అధ్యాయంలో చాలా విషయాలు చెప్పడము జరిగింది. ఈ 15వ వచనంలో ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును.
ఈమె ఉన్నటువంటి జీవన స్థితిగతులలో ప్రాముఖ్యమైనటువంటి లక్షణాలలో ఒకటి, ఆమె చీకటితోనే లేచి కుటుంబానికి ఆహారము సిద్ధపరిచేటువంటి స్త్రీగా ఉంది. ఆహారం సిద్ధపరచడం కుటుంబం కొరకు, కుటుంబంలో ఉన్నటువంటి బిడల కొరకు, భర్త కొరకు, కుటుంబ వ్యవస్థ విధానం సరైనటువంటి విధానంలో జీవిస్తూ వారికి ఏ సమయంలో ఏం కావాలో, ఏ సమయంలో ఏది కావాలో ముందుగానే ప్లాన్డ్గా ప్రిపేర్ అయ్యి ఆధ్యాత్మికంగా ఎదిగేటువంటి ఒక గుణవతి అయినటువంటి స్త్రీ. ఆమె చీకటితోనే లేచి, చీకటితోనే అంటే దాని అర్థం ఏంటి చెప్పండి? వేకువజామున, ఇంకా చీకటి ఉండగానే 3 సమయం కానీ 3 తర్వాత 4 కానీ వేకువజామునే పెందన కడనే లేచి ప్రభువుని స్తుతించేటువంటి స్త్రీగా ఉంటుంది. ఆధ్యాత్మిక అర్థాలుగానే మనము నేర్చుకోగలిగితే, గ్రహించగలిగితే మనము దేవుని యొక్క దీవెనలు పొందుకోగలుగుతాం. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును. భోజనం అనేటువంటిది 2 రకాలు, ఒకటి భౌతికపరమైనది, ఇంకొకటి ఆధ్యాత్మిక పరమైనటువంటిది. ఆహారం ఆధ్యాత్మిక అర్థం దేవుని యొక్క వాక్యము. ఆహారం తన కుటుంబానికి ఆహారం సిద్ధపరుస్తుంది. ఏ ఆహారం సిద్ధపరుస్తుంది అంటే దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క మాటలు, ధర్మశాస్త్రపు మాటలు, 10 ఆజ్ఞలు, దేవుడు చెప్పినటువంటి ధర్మశాస్త్రపు విధులు వారికి సిద్ధపరుస్తుంది. ఏ ఆహారం తినాలో, ఏ ఆహారం తినకూడదో, ఏ ఆహారాన్ని సిద్ధపరచాలో సరైనటువంటి జ్ఞానం కలిగినటువంటి స్త్రీయే గుణవతి అయినటువంటి స్త్రీ. ఈరోజు సంఘంలో స్త్రీలుగా పిలువబడుతున్నటువంటి మీరు చీకటితోనే లేచి మీ కుటుంబానికి మీరు భోజనం సిద్ధపరచాలి. ఎప్పుడు లేవాలి? చీకటితోనే లేచి కుటుంబానికి భోజనం సిద్ధపరచాలి. భోజనం అనగా దేవుని వాక్యం, భోజనం అనగా దేవునికి ప్రార్థించడం, దేవుని మాటలు బోధించడం. ఈరోజు చీకటితోనే లేచేటువంటి స్త్రీలు చాలా అరుదు, చాలా తక్కువ. వేకువజామున లేచేటువంటి స్త్రీలు చాలా తక్కువగా ఉంటారు. కానీ గుణవతి అయినటువంటి భార్య ఎక్కడున్నా చీకటితోనే లేచి ప్రార్థన చేసి కుటుంబానికి చక్కటి ఆహారాన్ని సిద్ధపరుస్తుంది. అలాంటి గుణం నువ్వు కలిగి ఉన్నావా? ఒకసారి నీ హృదయాన్ని నువ్వు పరిశీలన చేసుకో. ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని సంఘ స్త్రీలారా, ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును, తన పనికత్తెలకు భత్యము ఏర్పరచును. తన కుటుంబం మాత్రమే కాదు కానీ తన పనికత్తెలకు కూడా భత్యం ఏర్పరుస్తుంది. నీవు ఎలాంటి స్థితిలో ఉన్నావో పరిశీలన చేసుకో. వేకువజామున లేస్తున్నావా?
చీకటితో లేచి దేవునికి ప్రార్థిస్తున్నావా? నీ కుటుంబానికి ఆహారం సిద్ధపరుస్తున్నావా? ఆహారం అంటే మనం అనుకుంటాం భౌతిక ఆహారం ఏమో అని. భౌతిక ఆహారం ఒకటి, ఆధ్యాత్మిక ఆహారము రెండు. ఆధ్యాత్మిక ఆహారం అనేటువంటిది మనిషి జీవన స్థితిగతులను మారుస్తుంది. కాబట్టి మీ పిల్లలకు మీరు, మీ కుటుంబానికి మీరు, మీ భర్తకు మీరు మంచి ఆహారం సిద్ధపరచాలి. ఎలాంటి ఆహారం సిద్ధపరచాలి? మంచి ఆహారం సిద్ధపరచాలి. ఏది పడితే అది సిద్ధపరిచినారనుకో ఏం చేస్తారు మీ భర్తలు? తీసి మొఖాన కొడతారు. ఏం చేస్తారు? ఉప్పు తక్కువైనా కారం ఎక్కువైనా ఆహారంలో ఏది ఫాల్ట్ ఉన్నా ఖచ్చితంగా మైనస్లు చెప్తారు. చెప్పినంత మాత్రాన బాధపడాల్సిన అవసరము లేదు. మంచిగా చేయడానికి ఇష్టపడాలా. ఆధ్యాత్మిక జీవితంలో కూడా మీ భర్తలు తప్పిపోతున్నా చెడిపోతున్నా, మీ పిల్లలు తప్పిపోతున్నా చెడిపోతున్నా పాడవుతున్నా వారికి వాక్యం అనే ఆహారం పెట్టాలి. నువ్వు తప్పిపోతున్నావు, నువ్వు చెడిపోతున్నావు, నువ్వు పాడైపోతున్నావు, నువ్వు పాపంలో పడినావు, జార స్త్రీలో పడ్డావు, నీవు తప్పిపోయి చెడిపోయి పాడైపోతున్నావు, దేవుని రాజ్యానికి దూరం అయిపోతున్నావు అని చక్కటి శ్రేష్టమైనటువంటి ఆధ్యాత్మిక ఆహారం నీవు నీ కుటుంబానికి నువ్వు సిద్ధం చేయాలి. ముందుగానే సిద్ధపరచాలి. ముందుగానే సిద్ధపరచాలంటే నీవు ఆహారము కలిగి ఉండాలి. మరి కలిగి ఉన్నావా లేదా? ఒకసారి మీ హృదయాలను మీరు పరిశీలన చేసుకోండి. గుణవతి అయినటువంటి భార్య, గుణం కలిగినటువంటి స్త్రీ వేకువజామునే లేచి కుటుంబానికి ఆహారం సిద్ధపరుస్తుంది. సిద్ధపరచడం అనేటువంటిది ఒక మంచి గుణం, ఒక మంచి లక్షణం. రేపటికి ఏం కావాలి, మరుసటి రోజుకి ఏం కావాలి, పిల్లలకి ఏది సిద్ధపరచాలి, పిల్లలకి ఏది అవసరం అని ప్లాన్, ముందుగానే ప్రణాళికలు కలిగి ఉండేటువంటి లక్షణం గుణవతి అయినటువంటి స్త్రీ యొక్క లక్షణం. అలాంటి లక్షణం మీరు కలిగి ఉండాలి. ముందుగానే ప్లాన్ కలిగి ఉండాలి. పిల్లలు ఎక్కడన్నా తప్పిపోతున్నారా, పిల్లలు ఎక్కడన్నా చెడిపోతున్నారా, వారికి ఏం మాటలు బోధించాలి, ఏ మాటలు బోధిస్తే వారు సరైనటువంటి విధానంలో ముందుకు కొనసాగుతారు అన్నటువంటి ఆధ్యాత్మిక ఆహారం నువ్వు సిద్ధం చేయాలి నీ కుటుంబం కోసం. దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, గుణవతి అయినటువంటి స్త్రీ మంచి ఆహారం సిద్ధపరుస్తుంది. ఆమె మంచి ఆహారం సిద్ధపరిచి తన కుటుంబాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటుంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా. నీ కుటుంబాన్ని నువ్వు అలా ప్రొటెక్ట్ చేసుకోవాలి. నీ కుటుంబాన్ని నువ్వు అలా సంరక్షించుకోవాలి. నీ కుటుంబాన్ని నువ్వు అలా కాపాడుకోవాలి. అది గుణవతి అయినటువంటి భార్యలు ఉన్నటువంటి అత్యంత శ్రేష్టమైనటువంటి ఒక మంచి గుణం. ఆ గుణం నీలో ఉందా లేదో ఒకసారి పరిశీలన చేసుకో. లేకపోతే ఇప్పటికైనా చీకటితోనే లేచి నీ కుటుంబానికి నువ్వు ఆహారం సిద్ధం చేయి. కొంతమంది ఆహారం ఎన్ని గంటలకు సిద్ధం చేస్తారు? 9 గంటలకు చేస్తారు. కొంతమంది 10 గంటలకు చేస్తారు. కొంతమంది 11. ఇంకా సిటీలో ఉన్న భార్యలు అయితే మరి ఘోరం.
ఇంకా 12కి వేసుకుంటారు కొంతమంది. ఇది ఎక్కడి గుణం, ఇది ఎక్కడి లక్షణం అంటే సిటీ లక్షణం, సిటీ గుణం. పల్లెటూరులో ఉన్నటువంటి స్త్రీలు అలా ఉండరు. పెందలకడనే లేచి, చీకటితోనే లేచి కుటుంబం పట్ల మంచి ప్రేమ కలిగి, అవగాహన కలిగి, ముందుగానే ప్లాన్ కలిగి క్రమంగా చేసుకునేటువంటి వారుగా ఉంటారు. పల్లెటూరులో ఉన్నటువంటి స్త్రీలే చాలా మేలు. సిటీలో ఉన్నటువంటి వాళ్ళు అట్లా కాదు, టైం సెన్స్ ఉండదు వాళ్ళకు. పల్లెటూరులో ఉన్నటువంటి స్త్రీలకే టైం సెన్స్ అనేది ఉంటుంది, బాధ్యత అనేది ఉంటుంది. సో అలాంటి బాధ్యత మీరు కలిగి ఉండాలి. సంఘ స్త్రీలుగా మీరు కలిగి ఉండాలి. సిద్ధపరచడం అనేటువంటి లక్షణం మీలో ఖచ్చితంగా ఉండాలి, సిద్ధపరచాలి. బైబిల్ సెలవిస్తుంది, తన యందు భయభక్తులు గలవారి యెడల దేవుడు దాచి ఉంచిన సిద్ధపరచిన మేలులో ఎంతో గొప్పది. గట్టిగా చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా. గుణవతి అయినటువంటి స్త్రీలో ఈ లక్షణం ఉంటుంది, కానీ జార స్త్రీలో ఈ లక్షణం ఉండదు. చూడండి, జార స్త్రీ ఎలా ఉంటుందో. సామెతల గ్రంథం 7వ అధ్యాయము 19వ వచనం 19వ వచనం చదవండి. పురుషుడు ఇంట లేడు, దూర ప్రయాణం వెళ్ళి ఉన్నాడు, అతడు సొమ్ము సంచి చేత పట్టుకొని పోయాను, పున్నము నాటి వరకు ఇంటికి తిరిగి రాడు అనేను. ఇక్కడ అంతా కూడా ఒక వ్యక్తిని మోసం చేసి తన లాలా మాటల చేత పాపం చేయుటకు ప్రేరేపించబడినటువంటి సంగతులు ఇక్కడ రాయబడ్డాయి. ఈ స్త్రీ ఎవరంటే, ఈ స్త్రీ చెప్పండి ఎవరు? జార స్త్రీ. కుటుంబం పట్ల బాధ్యత లేని స్త్రీ, కుటుంబం పట్ల మంచి ప్రేమ అవగాహన లేనటువంటి స్త్రీ, పాపం చేసేటువంటి స్త్రీ. పురుషుడు ఇంటలేడు, దూర ప్రయాణం వెళ్ళి ఉన్నాడు. 18వ వచనం చదవండి. ఉదయము వరకు వలపు తీర తృప్తి పొందుము రమ్ము, పరస్పర మొహము చేత చాలా సంతుష్టి నొందుదము రమ్ము. పాపం చేయడానికి ప్రేరేపించేటువంటి స్త్రీ, భర్తను మోసం చేసే స్త్రీ, భర్తను అన్యాయం చేసే స్త్రీ, భర్తను అవమానపరిచే స్త్రీ, భర్తను దూరం పెట్టే స్త్రీ, తన భర్తను విడదీసే స్త్రీ, విడిచిపోయేటువంటి స్త్రీ. ఈ స్త్రీ ఎలాంటి స్త్రీ అంటే జార స్త్రీ. కానీ 31వ అధ్యాయంలో ఉన్నటువంటి స్త్రీ ఎలాంటి స్త్రీ అంటే గుణవతి అయిన స్త్రీ. గట్టిగా చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా. బైబిల్ సెలవిస్తుంది, స్త్రీలారా మీరందరూ గుణం కలిగినటువంటి స్త్రీలు. మీరందరూ ఎలాంటి స్త్రీలు అంటే గుణం కలిగిన స్త్రీలు. కాబట్టి మీరు చీకటితో లేచి మీ కుటుంబానికి మంచి మంచి ఆహారం సిద్ధపరచాలి. సోమరులుగా ఉండడానికి వీలు లేదు, బద్ధకస్తులుగా ఉండడానికి వీలు లేదు. కొంతమంది బద్ధకస్తులుగా ఉంటారు.
బద్ధకస్తులుగా అంటే ఏదన్నా పని చేయడానికి నిర్లక్ష్యంతో ఉంటారు. నిర్లక్ష్యంగా ఉంటే సోమరితనం ఏం చేస్తుంది తెలుసా? దరిద్రులను చేస్తుంది. ఏం చేస్తుంది? దరిద్రులను చేస్తుంది. దరిద్రులమైపోతాం సోమరులుగా ఉంటే. బద్ధకంగా పని చేయవాడు ఎట్లుంటాడు తెలుసా? సోమరులు అవుతారు. సోమరులు ఎట్టి పనులు చేస్తారు, కానీ శ్రద్ధగా పని చేయువారు ఏలుబడి చేస్తారు. శ్రద్ధగా పని చేసేటువంటి వాళ్ళు ఏలుబడి అంటే ఏళ్తారు, కుటుంబాన్ని ఏళ్తారు, రాజ్యాలను ఏళ్తారు. స్త్రీలకు అలాంటి ఘనత, అలాంటి బలం లేదా అంటే ఉంది. రాజ్యాలను ఏలినటువంటి స్త్రీలు, రాణులు బైబిల్ గ్రంథంలో ఉన్నారు. మరి నీవు కుటుంబాన్ని ఏలడం పెద్ద విషయమో కాదు. రాజ్యాలని ఏళ్తే కుటుంబాన్ని ఏలడం పెద్ద విషయమా? కాదు కదా. బైబిల్లో రాణులు ఉన్నారా లేరా? ఎవరు? ఎస్తేరు రాణి, రాజ్యాన్ని ఏలింది. స్త్రీలకు అసాధ్యమైనది ఉంది అని అనుకుంటున్నాం కానీ చేయగలుగుతారు. ఇది చేయలేమేమో అనుకుంటారు కానీ చేస్తారు. వేకువజామున లేయడం చాలా కష్టమైన పనే, చాలా ఈజీ పని, కష్టమైన పనే కాదు. చీకటితోనే లేయడం, ప్రార్థన చేయడం, కుటుంబానికి ఆహారం సిద్ధపరచడం కష్టమైన పని కాదు, ఈజీ పని. ఇది చేయవలసినటువంటి మొట్టమొదటి పని స్త్రీలు, గుణవతి అయినటువంటి స్త్రీలు చేయవలసినటువంటి మొట్టమొదటి పని. నీ పని చేస్తే ఆ దినమంతా కూడా నువ్వు గొప్పగా ఆశీర్వదించబడతావు. నమ్మిన వాళ్ళు గట్టిగా చప్పట్లు దేవుని నామాన్ని మహింపరుస్తాం. హల్లెలూయా. కానీ జార స్త్రీ అలా కాదు, భర్తను మోసం చేస్తుంది. భర్తను ఏం చేస్తుంది? మోసం చేస్తుంది. భర్తకు తెలియకుండా పాపం చేస్తుంది. భర్తకు తెలియకుండా భర్తను అన్యాయం చేస్తుంది. త్రోవ తప్పిస్తుంది, త్రోవ తప్పిపోతుంది. పరులతో కలిసి పాపం చేయడానికి ఇష్టపడుతుంది జార స్త్రీ. కానీ క్రీస్తు రక్తం చేత కడగబడినటువంటి స్త్రీ గుణం ఎట్లుంటుందో తెలుసా? పెందల కడని లేచి తన కుటుంబానికి ఆహారము సిద్ధపరుస్తుంది. లేఖనం చెప్పుచున్నది, మనుషులందరి కోసం దేవుడు రక్షణ సిద్ధపరుచున్నాడు. లూకా సువార్త 2వ అధ్యాయం 28, 29 వచనంలో రాయబడినటువంటి ఒక మాట చూడండి. లూకా సువార్త 2వ అధ్యాయము, లూకా సువార్త 2వ అధ్యాయము 29వ వచనం. నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసును పోనిచ్చుచున్నాను. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. దేవుడు ఏం సిద్ధపరిచినాడంట? రక్షణ.
గుణవతి అయినటువంటి భార్య, స్త్రీ ఏం చేస్తుందంటే బిడ్డలకు రక్షణ మార్గాన్ని బోధిస్తుంది, రక్షణకు సంబంధించినటువంటి మాటలు బోధిస్తుంది, ఆధ్యాత్మిక జీవితంలో కుటుంబాన్ని నడిపిస్తుంది. మానవులందరి కోసం దేవుడు చేసినటువంటి గొప్ప కార్యం ఇది. నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున నీ దాసుని సమాధానముతో పోనిచ్చుచున్నాను. అన్య జనులకు నిన్ను బయలుపరచుటకు వీలుగాను నీ ప్రజలైన ఇజ్రాయేలుకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. యోసేపును ఆయన తల్లియు ఆయనను గురించి చెప్పబడిన మాటలు విని ఆశ్చర్యపడిరి. యోసేపు మరియు తల్లి మరియా ఈ మాటలు విని ఆశ్చర్యపోయినారు. కుమారుడైన యేసుక్రీస్తు గురించి చెప్తే ఈయన ఒక రక్షణగా ఉన్నాడు, ఇతడు ఒక రక్షణగా ఉన్నాడని భక్తుడు జ్ఞాపకం చేస్తే ఆశ్చర్యపోయినారు తల్లిదండ్రులు. మానవులందరి కోసం దేవుడు రక్షణ సిద్ధపరిచినాడు. ఈరోజు మానవులు కలిగి ఉండవలసినటువంటి గొప్ప భాగ్యం ఏంటంటే రక్షణ. రక్షణ అనగా విమోచన. విమోచన దేని నుండి? పాపం నుండి, శాపం నుండి, రోగముల నుండి, వ్యాధుల నుండి, అపవిత్రమైనటువంటి క్రియల నుండి, దుష్ట శక్తుల నుండి విడిపించబడమే, విమోచింపబడమే రక్షణ. నీవు సిద్ధపరచిన రక్షణ. దేవుడు మానవులకు రక్షణ సిద్ధపరిచినాడు. పాప క్షమాపణ పోవాలని, మానవులు పాప క్షమాపణ పొందాలని దేవుడు ఆశించినాడు, కలిగి ఉన్నాడు. కాబట్టి ముందుగానే ఆయన రక్షణని మానవులకు సిద్ధము చేస్తున్నాడు. సకల ప్రజల ఎదుట మానవులకు రక్షణ సిద్ధపరుచున్నాడు. ఆ రక్షణ పొందాలి. ఆ రక్షణ పొంది దేవుని రాజ్యంలో ఉండాలి. దేవుని రాజ్యము నిమిత్తమై ఆధ్యాత్మికంగా మనమందరం ముందుకు కొనసాగాలని వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాం. గుణవతి అయినటువంటి స్త్రీ కుటుంబానికి భోజనము సిద్ధపరచును, ముందుగానే సిద్ధపరుస్తుంది. ఈరోజు నీవు కూడా చీకటితోనే లేచి కుటుంబానికి ఆహారం సిద్ధపరిచేటువంటి స్త్రీలుగా ఉండాలని కల్వరి శిలువలో యేసు ప్రభు చేసినటువంటి గొప్ప త్యాగాన్ని జ్ఞాపకం చేస్తూ ఇంతటితో ఈ మాటలు ముగి.